ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసుల రెడ్డి ఆయన తనయుడు మాగుంట రాఘవరెడ్డి మరియు సీనియర్ నాయకులు బాచిన చెంచు గరటయ్య ఆయన కుమారుడు బాచిన కృష్ణ చైతన్యలు టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు నారా చంద్రబాబు నివాసం ఎంపీ మాగుంట శ్రీనివాసుల రెడ్డి ఆయన కుమారుడు రాఘవరెడ్డి మరియు మాగుంట అంచరు పలువురికి తెలుగుదేశం పార్టీ కండువా కప్పి టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీలోకి స్వాగతం పలికారు ఈ సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీతోనే రాష్ట్ర అభివృద్ది సాధ్యమని రానున్న ఎన్నికలలో తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమిని ప్రజలు గెలిపించేందుకు సిద్ధంగా ఉన్నారని తెలిపారు ప్రకాశం జిల్లాలోని మాగుంట కుటుంబం భాషణ కుటుంబం తెలుగుదేశం పార్టీలో చేరడం కుటుపరిణామని తెలిపారు మాంత రాఘవరెడ్డి గారిని తెలుగుదేశం పార్టీలో చేరుకున్న సందర్భంగా సాగర స్వాగతం పలుకుతారు మాజీ సాగు సభ్యులు కాకిన సిద్ధి గంటయ్య గారు తెలుగుదేశం పార్టీలో చేరుకున్న సందర్భంగా వారికి పలుకుతా ఉన్నాం అదేవిధంగా కాకిన కృష్ణ చైతన్య గారు తెలుగుదేశం పార్టీలో చేరుతున్న సందర్భంగా వారికి తెలుగుదేశం పార్టీ సాగర స్వాగతం పలుకుతా ఉంది మాజీ సాగర సభ్యులు వెంటూరు వెంటూరు వేణుగోపాల్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీలో చేరుతున్న సందర్భంగా Bueno, cada vez más de la no. Okay, so I'm going फोटोग्राफर छ फोटोग्राफर Редактор субтитров А.Семкин Корректор А.Егорова ओके सर वेन आइपे सर ओके सर सर टुटो सर सर आइन्च आइन्च अब गति बढेर अब ओके सर ಎಲ್ಲ ಚೂಡಿಸ

मुनील okay, हमारा सीटेट और बाकी सब सेलेक्ट सारे प्रोग्राम में हम 11 11 का बनाना है करीबन मैच हो जाए बाबू क्लिक क्लिक ओके हमरा क्लिक कर दे सर आईफोन के साथ ओके multimassbieren Jazmany Hrия hr எனக்கு okay. அந்த <laughs> ఈ పక్కన ఆయన అక్కడ నువ్వు ఈ పక్కన ఈ పక్క నువ్వు ఈ పక్కన నువ్వు ఈ సైడ్ రా రైట్ సైడ్ కొంచెం అటు దొరుకుతుంది నువ్వు అటు దొరుకు సత్య నువ్వు ఇట్రా ఏ మైక్ కొంచెం వాల్యూమ్ పెంచా అందరికీ నమస్కారాలు ఏ చూడరామ్మా అందరికీ నమస్కారాలు ఈరోజు ఒక శుభదినం ఎందుకు నేను శుభదినం అన్నానంటే ఈరోజే ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది రాష్ట్రంలో ఎవ్వరూ భయపడే పరిస్థితి లేదు సైకో పాలన పోయింది రాబోయేది ఎన్డీఏ ప్రభుత్వం రేపే ప్రజాగళం పేరుతో చిలకూరుపేటలో పెద్ద మీటింగ్ పెట్టబోతున్నాం అది కూడా ఒక పెద్ద చరిత్ర సృష్టించబోతున్నాం ఆ శుభ సందర్భంలో మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు ఒంగోలు ఎంపీ అదే మరిగా ఒక చరిత్ర కలిగిన కుటుంబం రాజకీయ చరిత్ర ఉండే కుటుంబం వారు మాగుంట రాఘవరెడ్డి గారు అదే మరి కొన్ని వందల మంది నాయకులు కార్యకర్తలు పార్టీలకు వచ్చారు వారందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా పార్టీలకు స్వాగతంగా స్వాగతం పలుకుతున్నాను అదే సందర్భంలో ఈరోజు మీరు చూస్తే నెల్లూరు నుంచి ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి గారు మాజీ ఎమ్మెల్యే ఆ రోజు బ్రహ్మాండంగా చేశారు ఆయన కూడా ఈరోజు మళ్ళా పార్టీలోకి వచ్చారు వారికి కూడా మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతున్నా అదే సందర్భంలో చెంచు గరటయ్య ఎప్పటి నుంచో కూడా రాజకీయాల్లో ఒక మంచి పేరు ఆయనతో కలిసి చెంచు విశ్వ కృష్ణ చైతన్య ఆయన కూడా మొన్నటి ఒక కాన్స్టిట్యూన్సీ ఇన్ఛార్జిగా ఉండి ఈరోజు మళ్ళా మన పార్టీలోకి వచ్చారు వారిని కూడా మనస్ఫూర్తిగా పార్టీలోకి స్వాగతం పలుకుతున్నా తీరాల మాజీ శాసనసభ్యులు మన మిత్రులు మళ్ళా సొంత ఇంటికి వచ్చాడు రామారావు గారు ఆయనను కూడా మనస్ఫూర్తిగా ఎందుకంటే నాకు బాగా పరిచయం రామారావు గారు కూడా ఆ రోజు బ్రహ్మాండంగా పనిచేశారు ఈరోజు కూడా ఉత్సాహంగా పనిచేయడానికి ప్రజాసేవ కోసం పార్టీలకు వచ్చారు వారిని కూడా మనస్ఫూర్తిగా సాదరంగా ఆహ్వానిస్తున్నా ఈరోజు రాష్ట్రంలో ఒకటే మీరు గుర్తుపెట్టుకోవాలి ప్రజలు గెలవాలి రాష్ట్రం నిలబడాలి దీనికి సైకో పాలన పోవాలి ఎన్డీఏ పాలన రావాలి మళ్ళీ మళ్ళీ మీకు చెప్తున్నా రాష్ట్ర భవిష్యత్తు ఆకాంక్షించే ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఆలోచించుకోవాల్సిన సమయం ఆసన్నమైంది నిన్నటి వరకు అందరం బాధపడ్డాం భయపడ్డాం సరే నాలాంటి వాడు తెగయించాం అది వేరే విషయం మీరు చూశారు నేను కూడా భయపడితే ఈ రాష్ట్రంలో ఎవ్వరూ మనుగడ కూడా సాధించలేరనే ఉద్దేశంతో కష్టమైన నష్టమైనా పోరాడాను ఇప్పుడు కూడా చెప్తున్న ఈ రాష్ట్రం కోసం నన్ను ఆదరించిన ఈ ప్రజల కోసం ఏ త్యాగానికైనా సిద్ధమని చెప్పి నిరూపించానో ఆ విధంగా ముందుకు పోయాం అందుకే ఈరోజు మళ్ళా మిమ్మల్ని అందరు కోరేది ఈరోజు మనం పొత్తులు పెట్టుకున్నాం ఈ పొత్తులు పెట్టుగా ఇక్కడే వర్మగారు ఉన్నారు పిఠాపురం నుంచి ఆయన అనుమాయిలు కూడా చాలామంది నాయకులు కార్యకర్తలు వచ్చారు పిఠాపురం నియోజకవర్గాన్ని బ్రహ్మాండంగా సమర్థవంతంగా ఎప్పటికప్పుడు నర్చర్ చేసి వర్మగారు ఆ నా నియోజకవర్గాన్ని బ్రహ్మాండం నడిపించారు కష్టాలు పడ్డారు ఇబ్బందులు పడ్డారు అయినా కూడా ఎక్కడ వినుదిరిగల ఆర్థికంగా ఇబ్బందులు వచ్చాయి అయినా కూడా ఎక్కడ వినుదురగకుండా ముందుకు పోయే పరిస్థితికి వచ్చారు అలాంటి వ్యక్తి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు భీమవరంలో పోటీ చేస్తారనుకున్నాం కాదు నేను పిఠాపురం నుంచి పోటీ చేస్తానంటే ఆయన్ని ఆయన కోసం త్యాగం చేయమని నేను మన వర్మగారిని కోరా తప్పకుండా అంగీకరించారు నేను ఒకటే మనందని కోరుతున్నా ఏదైతే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఈరోజే కాదు రెండు వేల పద్నాలుగులో ఈ రాష్ట్రం బాగుండాలి ఈ రాష్ట్రం బాగుండడం కోసం నేను పోటీ ఈసారి నేను కూడా పూర్తిగా ఎన్డీఏకి సహకరిస్తానని చెప్పి సహకరించిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అదే మాదిరిగా ఈ ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉంది ఈ రాష్ట్రం బాగుపడాలంటే ఈ ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేరకూడదని చెప్పి దానికోసం పనిచేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అలాంటి వ్యక్తి అక్కడ పోటీ చేసినప్పుడు ఒక పొత్తు ధర్మంలో గారికి ఇబ్బంది ఉంటుంది కార్యకర్తలకు ఇబ్బంది ఉంటుంది కానీ ఆ పొత్తును మనం నెరవేర్చవలసిన బాధ్యత కూడా ఉంటుంది నేను అందుకే వారికి ఒక మాట చెప్పాను మీరు ఎమ్మెల్యేగా రాలేరు కానీ ఆ నియోజకవర్గం తరపున ఎమ్మెల్సీగా మొదటి ఇచ్చే ఎమ్మెల్సీలో మీరు ఉంటారు మొదటి విడత లిస్ట్ లో ఎమ్మెల్సీగా వరే ఉంటారు శాసన మండలికి వస్తారు శాసన శాసన మండలికి రావడమే కాకుండా రేపు భవిష్యత్తులో నాకు కూడా కొంత బాధ్యత ఉంది న్యాయం చేయాలి అలాంటి న్యాయం చేసే దాంట్లో ప్రమోషన్లో మొట్టమొదటిగా వర్మగారు ఉంటారని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఇంకొక పక్కన కార్యకర్తలు అందరినీ కొడుతున్నా ఈరోజు వర్మగారంటే అభిమానంగా ఉండే ప్రతి ఒక్కరూ పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకోవాలి అతిపెద్ద మెజారిటీ చరిత్రలో ఎప్పుడు రానంత మెజారిటీ రావాలి ఈరోజు దుర్మార్గులు వైసీపీని చూస్తే ఒక నాయకుడు పోటీ చేస్తా ఉంటే ఆ నాయకుడు పోటీ చేస్తే చేసిన సీట్లో ఈర్ష్య అసూయ భరించలేకుండా ఇష్టానుసారంగా ఇబ్బంది పెట్టే పరిస్థితికి వచ్చారు నేను అందుకే ఈ రోజు నుంచి మిమ్మల్ని అందరూ కోరుతున్నా